మీడియా మిత్రులకు అధికారులకు నాయకులకు ముఖ్యంగా తెలియజేసే విషయం ఏమంటే శ్రీనివాస నగర్లోనికి వెళ్ళేదానికి ముఖ్యమైన మార్గము వాసు వాస్తు కాంప్లెక్స్ నుంచి ఒక ఎంట్రన్స్ దారి ఉంది ఆ దారిలో ఒక వైన్ షాప్ పెట్టడం జరిగింది ఇది ఇంతకు ముందు మైదుగురు మెయిన్ రోడ్ లో ఉండేది అక్కడ రోడ్డు విస్తరణ కార్యక్రమం జరిగేటప్పుడు టెంపరీ కోసం అని ఈ కాంప్లెక్స్ లో పెట్టడం జరిగింది వంద అడుగుల దూరంలోనే ఒక స్కూల్ ఉంది ఒక యాభై అడుగుల దూరంలో మస్జిద్ ఉంది దాని తర్వాత అనుకునే ఇంకొక స్కూల్ కూడా ఉంది ఇది చట్ట ప్రకారము రూల్స్ ప్రకారం ఇక్కడ వైన్ షాప్ పెట్టడం అనేది చాలా తప్పు ఎందుకంటే ఈ శ్రీనివాస నగర్ అనేది చాలా పెద్ద వార్డు చాలా జనాభా కలిగిన వార్డు ఈ ఏరియా అందరికి పోయేదాని కోసం ఈ ఒక్క దారి తప్ప వేరే మార్గం లేదు ఇక్కడ ఈ బ్రాందీ షాపు వైన్ షాప్ పెట్టడం వల్ల ఇక్కడ తాగుబోతులు అందరూ వచ్చి తాగి ఇక్కడ మలమూత్రాలు విసర్జించి ఇక్కడ పడిపోయి ఇక్కడ అంతా అల్లరి చేయడము పక్కన అంగడి వాళ్ళకు డిస్టర్బెన్స్ చేయడము తాగుతో దంటక గలాట చేయడము ఇవన్నీ జరుగుతున్నాయి సారాయి ద్వారా షెడ్యూల్ ఏవైతే ఉన్నాయో మన అందరికి తెలిసిన విషయాలే ఆరోగ్యం చెడిపోతుంది సంసారం చెడిపోతుంది అన్ని విషయాలు మనకు తెలిసినట్టువే కాకపోతే ఇక్కడ జరిగే విషయం ఏమంటే వారికి ఎవరైనా అడ్డు శబ్ద కొట్టాటలు జరగడము సమస్యలు జరుగుతున్నాయి ఇది మెయిన్ వీధి కాబట్టి ఎట్లా తిరిగి అధికారులు కానీ నాయకులు కానీ ఇక్కడ నుంచి ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి మనకు తెలిసిన విషయం ఏమంటే టెండర్ వేసి పక్కన రూమ్ కూడా తీసుకొని పైన కూడా వైన్ షాప్ పెట్టి పర్మిట్ తెచ్చుకోవాలనే ప్రయత్నం జరుగుతుందని మనకు తెలిసింది ఎటువంటి పరిస్థితిలో వీళ్లకు పర్మిషన్ ఇవ్వకూడదు పర్మిట్ ఇవ్వకూడదు అని మనం తెలియజేసుకుంటున్నాము ఒకవేళ ఆ విధంగా ఇచ్చినట్లయితే మేము పై అధికారుల దగ్గర కూడా పోయేదానికి సిద్ధంగా ఉన్నాము ప్రతిరోజు ఇక్కడ ధర్నా నిరసన చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము అందుకోసం అధికారులు చర్యలు తీసుకొని ఈ వైన్ షాపును ఇక్కడ నుంచి మార్చాలని మేము విన్నవించుకుంటున్నాము కంప్లైంట్ కూడా ఇచ్చినాము వాళ్ళు రెండు రోజులు గోచూరి అట్లా రౌండ్ వేసిపోతారు వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు అవుతారు వాళ్ళు అట్లా పోతానే మళ్ళా మామూలు అయిపోతుంది మా అంగల్ అక్కడ తాగకూడదు అని చెప్తే మామీదికే కొట్టేదానికి గలాటకు వస్తారు తిట్టంటారు అంటారు చాలా ఇదిగా ఉంది గవర్నమెంట్ మార్యానక పొద్దుటూరు పెద్ద ఆయన పొద్దుటూరు అందరికీ పెద్ద దిక్కు మా పెద్ద ఆయనకు పోయి కూడా చెప్పినాము ఆయన సిఐ గారికి ఫోన్ కూడా చేసి చెప్పాడు ఇక్కడ రాకుండా సాధ్యమైనంత వరకు నేను ప్రయత్నం చేస్తానని మాకు హామీ ఇచ్చినాడు మాకు పెద్ద ఆయన మీద చాలా నమ్మకం ఉంది పొద్దుటూరుకు పెద్ద దిక్కు ఆయన ఇన్ని ఇరవై ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన మళ్ళీ ఇది మా అదృశ్యం కొద్దీ వచ్చినట్టుంది ఆయన చేస్తాడని అదృ నమ్మకంతో ఉన్నాం మేము దయవుంచి మీ ప్రెస్ వాళ్ళు కూడా దీన్ని బాగా పబ్లిసిటీ చేసి అధికారులకు చేరే విధంగా చేస్తారని మేము చెప్పిన వెంటనే మీరు వచ్చినందుకు మీ ఇద్దరు ప్రెస్ వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మరి ఇక్కడ హాజరైన ప్రజలకు నమస్కరాలు తెలియజేస్తూ ఈ సమస్య ఈ సమస్య దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచింది ఈ జగన్ ప్రభుత్వంలో మేము కంప్లైంట్ కూడా చేయడం జరిగింది ఇక్కడ షాపు వాళ్ళు కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారు మాదేం సంబంధం లేదయా మీరు లింగాపురం దగ్గర గోడ ఉంది అక్కడికి వెళ్ళండి అన్నారు అప్పుడు మేము లింగాపురం దగ్గర గోడ దగ్గరికి పోయి మాట్లాడితే మాదేం లేదయా అమరావతిలో ఉండే అసలు ఆయన కూర్చున్నాడు ఆయనది ఈ షాపు ఆడబోయి చెప్పుకొని అన్నారు కాబట్టి అప్పుడు కదిలే పరిస్థితి లేదు కనుక ఇప్పుడు గవర్నమెంట్ మారింది మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది మన నాయకుడు వరదారెడ్డి గారు మంచి మ్యాచ్ గెలిచినారు ఈ ప్రజల ఆకాంక్షలు శ్రీనివాసన్ ప్రజల ఆకాంక్షలు ఏమంటే ఈ బ్రాంది షాప్ను రక్షణ విక్కని తొలగించాలి ఎందుకంటే ఈ తాగిన వాళ్ళు ఇండ్ల పోయి తీసుకుని తాగితే పర్వాలేదు కానీ ఇక్కడ మల విసర్జన చేస్తున్నారు ఆళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు మొగోళ్ళు బట్టలు కూడా ఊడిపోయి ఉంటాయి బాగా రోడ్డు పిన్న పడిపోతున్నాడు చాలాసార్లు చూసినారు చూస్తూ ఉండవు అసహ్యకరంగా వాతావరణం ఉంది రాత్రి ఎనిమిది అయితే ఇంకా చెప్పబట్టదు ఆ ఎదురుగా చిన్న సన్ ఉంది ఇక్కడ చుట్టుపక్కల అంగళ్ళు మూస్తే ఆ అంగళ్ళ పక్కన కూడా విపరీతంగా కూర్చొని తాగుతూ మల విసర్జన చేస్తూ చాలా అసహ్యకరంగా ఉంది కాబట్టి దీన్ని తక్షణం ప్రభుత్వం స్పందించి మా వడ్డవాడి గారు స్పందించి తక్షణం తొలగించాల్సిందిగా మేము కోరుకుంటున్నాము లేని పక్షంలో ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మరొకసారి మేము కలిసి ఆయన విజ్ఞప్తి మేరకు ఆ సూచన మేరకు మేము మరి పై అధికారుల దగ్గరికి పోవడానికి సిద్ధంగా ఉన్నాం చర్యలు తీసుకుందానికి సిద్ధంగా ఉన్నాం అని తెలియజేస్తున్నాం కడప జిల్లా కలెక్టర్ గారికి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఈ మీడియా ద్వారా తెలియజేయమనగా ఈ బ్రాంధిసే సేవ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ షాప్ వార్స్ కానీ వెళ్ళే ఇంటికి వెళ్ళే వాళ్ళు కానీ స్కూల్కు వెళ్ళే పిల్లల తల్లిదండ్రులు వాళ్ళు చాలా ఇబ్బంది గురవుతున్నారు ఈ షాపు ని తొలగించి నెక్స్ట్ వచ్చే కాలసీలో కూడా పునరుద్ధం కాకుండా ఇక్కడ షాపు లేకుండా చేయాలని కలెక్టర్ గారికి ఎక్సైజ్ గారికి మరీ కోరుకుంటున్నాం ముఖ్య గమ ముఖ్య గమనిగా ఏమంటే మన శ్రీనివాస నగర్ వాస్తు కాంప్లెక్స్ పక్కల నుంచి ఇక్కడ రెండు స్కూల్ ఉన్నాయి ఒక మసీదు ఉంది ఈ వల్ల మనకు సంజీవ్ నగర్ శ్రీనివాస నగర్ గారికి జనాలు ఇక్కడి నుంచి ప్రకాశం పోతారు ఇక్కడ చూస్తే చాలా ఘోరంగా ఉన్నది మన పొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి గారికి వినోపం చేసుకో మేమనగా ఇది ఒక ఘోరాన్ని మీరు వచ్చి చూసి ఈ ఘోరాన్ని మీరు దూరం చేస్తారని మేము మీకు విన్నయించుకుంటున్నాము పొద్దుటూరులో సమస్యలన్నీ ఎనభై ఐదుల నుంచి మీరు తీర్చిదిద్దినారు మసీదు సమస్యలైనా కానీ ఆ శ్సన సమస్యలైనా కానీ సహకరించి అందరికీ ఒక అందుబాటులో ఉండి సహకరించుకుంటూ సర్వజనానికి సన్మార్గంలో నడుపుకుంటూ పోయినారు ఈరోజు కూడా మీరు మాకు చేస్తారని దేవుని దాల్ దేవుని దృష్టి వల్ల మీకు దేవుడు ఒక అధికారం ఇచ్చినారు కాబట్టి మీ అధికారం వల్ల మీరు నిలబడి ఈ వాస్తుగా అనే దావను ఇక్కడ ఉండే వచ్చే పోయే స్కూల్ పిల్లల్లో వానా పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది ఈ గొరవని మీరు తీర్చిదిద్దు వారిని మేము మీకు వినవించుకుంటున్నాము ఇట్లా సిద్దిగ్ మస్జీద్ ప్రెసెడ్ ఎస్ నాయబ్రసోల్ ఆ బ్రాంజ్ షాపు గానీ ఆ ట్రాన్స్ఫరం ఆ చాలా పందులు ఆడ తిరుగుకుంటా తిన్నుకుంటా వచ్చే చిన్న పిల్లలు చాలా భయపడుతున్నారు చిన్న మొన్న ఒక ఆమె చీకట్లో వచ్చింది నేను మస్జీద్కు పోతాడా అయ్యా ఆడ పందులు ఉన్నా కుక్కలుడా నాంత దాటియా అని నిలబడింది అప్పుడు నేను మస్జీద్ పోకుండా ఆమెను బండి తీసుకుని వచ్చి రోడ్డు మీద ఎక్సిమెట్ అయిపోయిన ఈ ఘోరాన్ని మీరు దూరం చేస్తారని మీకు మేము విన్నయించుకుంటున్నాము ఎమ్మెల్యే రెడ్డి గారికి సిద్దింజిత్ ప్రెసిడెంట్ మైనార్టీస్ ఎస్ఎం భాషా గారు మన ఈ స్కూల్ క్యాష్ మరి రేడియన్స్ రేడియన్స్ స్కూల్ ఆయన ఓనరు నిన్నీ విద్యా వికాస్ స్కూల్లో వీళ్ళందరూ మీకు విన్నవించుకుంటున్నాము మీరు ఈ ఘోరాన్ని దూరం చేయాలని ఈ బ్రాంతి షాపును ఈ ఘోర ఈ ఈ దూరం చేయాలని మీకు మేము వినియోగించుకుంటున్నాము వినియోగం చేసుకుంటున్నాము ఎమ్మెల్యే గారికి పెద్దళ్ళు గారు వరదల నందాల వర్ధరెడ్డి గారు ఎమ్మెల్యే గారు మేము చెప్పేది ఏమంటే ఈ దారిలో పోయి వాళ్ళు ఆడవాళ్ళు మొగలు వచ్చినారు తాడుబుతులు ఎక్కువైన ఇలా మందుషా తీయాలని మరీ మరీ కోరుతున్నాము వరదారెడ్డి గారికి ముక్తారి గారికి డిఎస్పీ గారికి అందరి నిన్నపం ఇదే ఆ పది మంది ప్రజల కోసం మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాము